ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన మూడో టీ20 మ్యాచ్ చరిత్రలో ఒకటిగా నిలిచిపోతుంది. అంతర్జాతీయ టీ20లో డబుల్ సూపర్ ఓవర్ ఆడటం ఇదే తొలిసారి. ఈ అద్భుతమైన మ్యాచ్లో రోహిత్ శర్మ, రింకూసింగ్, రవి బిష్ణోయ్ కీలక పాత్ర పోషించాడు. అలాగే ఈ ముగ్గురితో పాటు విరాట్ కోహ్లీ కూడా ఉన్నాడు. ఆ మ్యాచ్లో డకౌట్గా వెనుదిరిగాడు. మ్యాచ్లో అతను ఏమి అద్భుతం చేశాడని అనుకుంటున్నారా? తాను బ్యాటింగ్తోనే కాదు, ఫీల్డింగ్లో కూడా అద్భుతం చేశాడు. లాంగ్ ఆన్లో ఫీల్డింగ్ చేస్తున్న విరాట్ కోహ్లీ కళ్ళు చెదిరే క్యాచ్ పట్టాడు. యువ ప్లేయర్లకి స్ఫూర్తి కలిగించేలా గ్రౌండ్లో పరిగెడుతూ కళ్ళు చెదిరే ఫీల్డింగ్తో, అలాగే గ్రౌండ్లో చిరుతలా పరిగెడుతూ క్యాచ్లు కూడా అందుకున్నాడు. తన ఫీల్డింగ్తో కనీసం 15 పరుగుల వరకు సేవ్ చేశాడు. మరీ ముఖ్యంగా 17వ ఓవర్లో ఒక అద్భుతం చేశాడు. వాషింగ్టన్ సుందర్ వేసిన ఆ ఓవర్లో ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ భారీ షాట్కి ప్రయత్నించాడు. ఆ బాల్ని అందరూ సిక్స్ అనుకున్నారు. కానీ కోహ్లీ గాల్లో ఎగిరి మరీ ఆ బాల్ని సిక్స్ వెళ్లకుండా సేవ్ చేశాడు. ఇలా ఆపిన తీరు మ్యాచ్ మొత్తానికి హైలైట్ అనిపించింది. చివరికి ఈ సిక్స్ కాస్త సింగిల్గానే మారింది. ఇక తర్వాత 18వ ఓవర్లో అవేష్ ఖాన్ వేసిన ఓవర్లో జడ్రాన్ బాల్ని గాల్లోకి లేపాడు. ఆ క్యాచ్ని అందుకోవడానికి కోహ్లీ సగం గ్రౌండ్ని కవర్ చేసి మరీ అందుకున్నాడు. ఈ రెండు క్యాచ్లు ఆ మ్యాచ్ మొత్తానికే పెద్ద హైలైట్. ఈ రెండు క్యాచ్లు మాత్రం కోహ్లీ వదిలేసి ఉంటే ఆ మ్యాచ్ టీమిండియా ఖచ్చితంగా ఓడిపోయి ఉండేది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ, రవి బిష్ణోయ్, రింకూసింగ్ ఒక ఎత్తు అయితే కోహ్లీ పట్టిన క్యాచెస్ మాత్రం మ్యాచ్ మొత్తానికే హైలైట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.